Tick tok, reels, short films ద్వారా ఫేమస్ అయిన కేతిక ఆ తర్వాత పూరి తెరకెక్కించిన రొమాంటిక్ సినిమాతో తెలుగు తెరకు పరిచమయైంది. మొదటి సినిమాతోనే అందరి దృష్టి కట్టిపడేసిన ఈ ముద్దుగుమ్మ ఫస్ట్ మూవీ మాత్రం సక్సెస్ కాలేదు. కానీ Tollywood ఇండస్ట్రీలో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది. తాజాగా కెరీర్లో మొట్టమొదటి హిట్టు అందుకుంది ఈ వయ్యారి. రొమాంటిక్ సినిమాతోనే తెలుగు తెరకు పరిచయమై అందరి దృష్టిని ఆకర్షించింది Ketika Sharma. తొలి చిత్రంతోనే మంచి మార్కులు కొట్టేసింది. కానీ ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద అంతగా సక్సెస్ కాలేదు. అయినా ఆఫర్స్ మాత్రం క్యూ కట్టాయి. గ్లామర్ షోతో కుర్రాళ్లను ఫిదా చేసిన ఈ అమ్మడు ఆ తర్వాత నాగ శౌర్య సరసన లక్ష్య, రంగ రంగ వైభవంగా, బ్రో సినిమాల్లో అవకాశాలు అందుకుంది. కానీ ఈ మూడు సినిమాలో బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్స్ అయ్యాయి. దీంతో ఇండస్ట్రీలో ఈ అమ్మడుకు అవకాశాలు తగ్గిపోయాయి. నెమ్మదిగా సినీరంగంలో సైలెంట్ అయ్యింది ఈ వయ్యారి. కానీ ఇటీవలే Single మూవీతో భారీ హిట్టు కొట్టింది ఈ ముద్దుగుమ్మ. ఇందులో Ivana సైతం కథానాయికగా నటించింది. Shri Vishnu, Ivana, Ketika Sharma ప్రధాన పాత్రలు పోషించిన Single సినిమాకు సూపర్ హిట్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో కెరీర్లో మొట్టమొదటి హిట్టు అందుకుని ఫుల్ జోష్ మీదుంది కేతిక. అయితే ఈ అమ్మడుకు తెలుగులో అంతగా ఆఫర్స్ రావడం లేదని, ప్రస్తుతం కేతిక సరైన ఛాన్స్ కోసం ఎదురుచూస్తుందని సమాచారం. సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటూ నిత్యం లేటెస్ట్ ఫోటోస్ షేర్ చేస్తుంది.